విమోచన క్రయధనమును చెల్లించేవాడు. మనిషి చేసిన పాపాన్ని బట్టి ఏ మనుషుడు విడిపించలేని భారం ఉంది, ఏ మనుషుడు తీర్చలేని క్రయ భారము అతని మీద ఉంది. అది ఎన్నటికి అలాగనే ఉండాలి. ఒక వ్యక్తి కుళ్ళు చూడకుండా, అగ్నిలో కాలకుండా మరణాన్ని దాటి జీవములోనికి వెళ్ళాలి అని అంటే ప్రాయశ్చిత్తము చేయబడాలి. వెండి బంగారు కాదు, ప్రశస్తమైనటువంటి రక్తము ద్వారా క్రయధనము ఇచ్చి విడుదల పొందాలి. ఆ రక్తాన్ని మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు కోడల యొక్కయు రక్తము కాదు, యేసయ్య రక్తం. దైవసుతుడే శరీరమును ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చి తన రక్తాన్ని కార్చి, రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు. రక్తము ద్వారానే పరమసుతుడైన పరమాత్ముని కుమారుడైనటువంటి దేవుని రక్తము ద్వారానే మనకు విమోచన విడుదల కలుగుతుంది.